అలాగే సార్, తప్పకుండా. ఆ విషయం నేను చూస్తాను.
మరి దూరిపోకు, బయటకు రా.
చూసేసావా?
ఈసారి నువ్వు తప్పించుకోలేవు. నా సొంతం కష్టార్జితం తీసుకొచ్చాను, నువ్వు క్యాష్ రెడీ చేయి.
కాగితాలే
కాగితాలు ఎందుకు, ఏకంగా ఆస్తులతో వచ్చేసాను. ఏమే రండి రండి రండి, బేగ రండి. చూడు ఎంత ఆస్తిని తెచ్చాను.
ఆస్తిని తీసుకొస్తానని చెప్పి వీళ్ళని తీసుకొచ్చావేంటి?
ఇది నా సంసారం, ఎంతో కష్టపడి సంపాదించాను. పెళ్ళం పిల్లల్ని మించిన ఆస్తులు ఏముంటాయో చెప్పు.
వీళ్ళిద్దరూ నీ పెళ్ళాలా?
అవును.
ఏ కంపెనీ నుంచి తెచ్చావు?
డ్యామేజింగ్ మాట్లాడుకో, ఏ కంపెనీ నుంచి తీసుకురాలేదు, వీళ్ళు ప్రకృతి వాళ్ళు పుట్టారు.
నీ వన్ అండ్ హాఫ్ వయసుతో రెండు ఫ్యామిలీని ఎట్లా మెయింటైన్ చేస్తున్నావు రా?
మరదే
అసలు నీలో ఏం చూసి పెళ్లి చేసుకున్నారా?
నా ఫేస్ వాల్యూ చూసి.
కాదు కాదు, ఈయన కోటీశ్వరుడు అవుతాడని పెళ్లి చేసుకున్నాం.
వీడు కోటీశ్వరుడు అవుతాడని మీకెవరు చెప్పారు?
నేనే చెప్పాను.
నువ్వు కోటీశ్వరుడు ఎప్పుడు అవుతావురా?
నువ్వు లోన్ ఇచ్చినప్పుడు.
ఒరేయ్, నువ్వు లోన్ మాట ఎత్తకరా, నా కోర్టు బోన్ గుర్తొస్తుందిరా మగడా.
ఓహో, ఇదిగో నా ఇద్దరు పిల్లల్ని ముద్దల పిల్లల్ని షూరిటీగా తీసుకొచ్చాను.
ఇంతకీ షూరిటీ ఏదిరా? ఎవడా హీడు?
ఏం నమ్మకం లేదా? నువ్వు పెద్ద అనుమాన భూతాను సాక్ష్యాలు తెచ్చాను. ఇదిగా ఇది మా శుభలేఖ, ఈ పెళ్లి ఫోటోలు, ఇది వీడియో క్యాసెట్. ఇప్పటికైనా నమ్ముతావా వీళ్ళిద్దరు నా పిల్లలని? ఇదిగో మేము ముగ్గురు ఎంతో కష్టపడితే నలుగురు పుట్టారు. వీళ్ళందరినీ పెట్టుకుని లోన్ ఇచ్చే.
కుదరదు.
కుదరదా?
కుదరదా?
చిచి, ఈ బ్యాంక్ వేస్ట్, ఇక నుంచి ఇక్కడికి రానంతే.
రేపటి నుంచి ఇంకో బ్యాంకుని హింసిస్తావా?
అమ్మమ్మ, మీ బ్యాంకులో ఇతను వడ్డీ తక్కువ.
మా బ్యాంకులో ఇవ్వం కదా.
ఇదిగా తార్నాకులో మీ బ్రాంచ్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి ట్రై చేస్తాను. చీరియా టాటా, పదండి ఆ బ్యాంక్ వెళ్దాం పదండి.
అబ్బాబ్బాబ్బా, శని వదిలిపోయిందిరా బాబు.
సార్, మీకు అసిస్టెంట్ మేనేజర్ గా ప్రమోషన్ వచ్చింది.
నిజంగా?
ఆ
Thank you thank you. Posting ఎక్కడేనా?
కాదు, తార్నాకలో.
తార్నాక బ్రాంచా?
ఆ
హలో వినాయకరావు గారు, మిమ్మల్ని అక్కడే ఉంచేసి వచ్చేద్దాం అనుకున్నాను, కానీ నా మనసే ఒప్పుకోలేదు. మీకు సెంటిమెంట్లు లేకపోయినా నాకున్నాయి. పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా సైలెంట్గా ఉండండి.
ఎలాగైతేనే మొత్తానికి రూమ్ లో సెటిల్ అయిపోయావు. అలాగే అమ్మాయిని లవ్ లో దించి నన్ను ఈ ఫ్లాట్ లో దించారా? అవునరే, రే, నువ్వు అమ్మాయిని చూస్తే దిష్టి బొమ్మలా బిసిపోతావు, మరి ఎలా పరిచయం చేసుకుంటావురా?
ఒరే మంతు, ఆ అమ్మాయి అడ్రస్ కనుక్కోవడమే కష్టం అనుకున్నాం అనుకున్నాం ఈ ఏరియాలో రూమే దొరకదనుకున్నాం. కానీ తనుంటున్న ఇంట్లోనే రూమ్లో అద్దెకి దిగాం. అటువంటిది ఆటోమేటిక్గా ఆ అమ్మాయి పరిచయం చేసుకుంటుందిరా.
అంతా ఆటోమేటిక్ గా జరిగిపోవడానికి ఏదైనా ఫ్రీ డెలివరీ అనుకుంటున్నావా? లవ్ మనమే ముందు చొరవ తీసుకుని పరిచయం చేసుకోవాలి.
లేదురా, ఆ అమ్మాయి వచ్చి ఖచ్చితంగా పరిచయం చేసుకుంటుంది.
ఆహా,
దిలీప్, దిలీప్.
హలో మీరా? సార్ మిమ్మల్ని.
నన్ను
ఓ సారీ సారీ, నేనెవరో మీకు తెలీదు, కానీ మీరు నాకు బాగా తెలుసు.
అవును, నేను మీకెలా తెలుసు?
అదేం సార్ అలా అడిగారు? అది మర్చిపోయే విషయమా?
చూపించవే, చూపించు. ఇవాళ నువ్వు చూపించిన దాకా వదలను.
ఏం జరిగిందండి?
ఎవరికి తెలుసు, సినిమాకి వెళ్తే టికెట్ దొరకలేదు. తిరిగి వస్తుంటే వీడెవరో దారిలో పెళ్ళాన్ని కొడుతూ కనిపించాడు. సరే, మనం చేయలేని పని వీడు చేస్తున్నాడని చెప్పేసి సంతోషంగా చూస్తున్నాను.
చూపించవే, చూపించు. కట్టుకున్న మొగుడిని నేను అడుగుతుంటే చూపించడానికి నీకేం మాయరోగమే?
ఎలా చూపించాలి?
చూపించు.
నువ్వెక్కడికమ్మా?
చూడు నాన్న, రోజు ఇదే గొడవ అయిపోయింది. ఈ రోజు ఆ తాగుబోతు అంతు చూస్తాను నేను.
వద్దమ్మా, అది భార్యాభర్తల గొడవ. ఇప్పుడు కొట్టుకుంటారు, తర్వాత కలిసిపోతారు. మొగుడు పెళ్ళాల గొడవలు తలదూర్చడం రూల్ ప్రకారం కరెక్ట్ కాదు.
ఏంటే ఏంటే? చూపించు, చూపించు, చంపేస్తాను నిన్ను.
ఏంటయ్యా అసలు నీ పెళ్ళాన్ని ఏం చూపించమని కొడుతున్నావు?
నేనేం చూపించకూడదు చూపించమంటలేదండి. నా మీద ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఉన్నాయని చెప్తే అవి చూపించమని అడుగుతున్నాను అంతే.
రై, రెండు రౌండ్లు పీకితే నీ ఇష్టం వచ్చినట్టు గొడవ చేయొచ్చు అనుకుంటున్నావా?
అనుకుంటాం.
ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఎలా చూపిస్తారా?
ఏ ఎందుకు చూపించకూడదండి? ఈ జేబులో కిళ్ళి ఉంది, నేను చూపించలేదా? ఈ జేబులో వంద రూపాయల నోటు ఉంది, ఏం చూపించలేదా? ఏయ్ తప్పకుండా. ఇదిగో ఈ క్యాన్లో పైన చూపించానా లేదా? మరి నా దగ్గర ఉన్నాయని చూపించినప్పుడు దీని దగ్గర ఉన్నాయని ఎందుకు చూపించదు? ఏంటయ్యి?
ప్రేమ, అభిమాన, ఆప్యాయత.
మరి అయితే చూపించు. చూపించమని అడగటం తప్పండి.
ఎంత విచిత్రమైన కోరిక కలిగిందంటారు నీకే.
మన కోరికలన్నీ అలాగే ఉంటాయండి.
అది క్లియర్ అయ్యే వరకు వదలకూడదు.
గురువుగారు, నన్ను అర్థం చేసింది మీరు ఒక్కరే గురువుగారు. మీరు రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాను.
చూసావు నాన్న, ఆ తాగుబోతు లూస్కి ఇంకొక చదువుకున్న లూస్ తోడయ్యాడు. వాడు వీడికి గురువట.
గురుగారు, వీళ్ళలో ఒక్కడు ఒక్కడు కూడా నేను అర్థం చేసుకోవట్లేదండి. నా బాధ ఏంటో అలా చెప్పండి.
నీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను. నాకు చిన్న డౌట్ ఉంది, అది క్లియర్ చేస్తావా?
క్లియర్ చేయటం ఏంటండి, మీకోసం నా ప్రాణాలన్నీ ఇచ్చేస్తాను, అడగండి.
ఈ పాలల్లో ఏమున్నాయి?
సగానికి సగం నీళ్ళు ఉన్నాయి.
అవి నువ్వు కలుపుకున్నాయి. ఒరిజినల్ పాలల్లో ఏమున్నాయి?
అత్తే ఉందా మీకు?
ఆహా,
ఈ పచ్చిపాలు తీసుకొని ఏడు చేసి అందులో మజ్జిగ సుక్కేసాం అనుకోండి, పెరుగు అవుద్ది. ఆ పెరుగులో కవ్వం వేసి సయ్యం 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 అని సిలికామనుకోండి, ఎన్న అవుద్ది. ఆ ఎన్నని పొయ్యి మీద పెట్టి కాసామనుకోండి, నెయ్యి అవుద్ది.
అరే, ఈ పాలల్లో ఇన్నున్నాయా?
ఉన్నాయి గురుగారు. ఈ పాలతో పాలకోవ చేసుకోవచ్చు, లస్సీ చేసుకోవచ్చు, ఏం చేసుకోపోవచ్చు.
ఒక్క పాలతో ఇన్ని ఎలా వస్తాయి?
వస్తాయి గురుగారు, నమ్మండి గురుగారు.
నేను నమ్మనయ్యా. నమ్మను. ఆ పాలల్లో అన్ని ఉండవు.
ఉంటాయి గురుగారు, ఉంటాయి అంటే
ఉండవయ్యా. అయితే చూపించు.
ఎలా చూపిస్తామండి?
ఏయ్, నువ్వేగా చెప్పావు ఇవన్నీ పాలల్లో ఉంటాయని.
ఆ చెప్తే ఎప్పుడు పడితే అప్పుడు ఎలా కనపడతాయండి? టైమింగ్ల ప్రకారం వస్తాయి.
భార్య విషయంలో కూడా అంతేరా. నీ మీదున్న ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఆయా సందర్భాలను బట్టి బయటపడతాయి. నువ్వు అమ్మే పాలల్లో కల్తీ ఉంటుందేమో కానీ ఆవిడ చూపించే ప్రేమాభిమానాల్లో కల్తీ ఉండదురా. రాత్రిళ్ళు ఫుల్లుగా తాగొచ్చి వాంతులు చేసుకుని దొరులుతుంటే నీ ఒంటిని ఇంటిని శుభ్రం చేస్తుంది. అప్పుడు ఆమె ఇంటి పని మనిషిరా. ఖాళీ కడుపుతో పడుకుంటే చస్తావని బలవంతంగా లేపి నీకు అన్నముద్దలు తినిపిస్తుంది కదరా. అప్పుడు ఆమె నీ భార్య కాదురా, నీ తల్లి కూడా. ఏమయ్యా, ఇంతమంది జనంలో ఆవిడని పట్టుకుని కొడుతున్నావే, ఆవిడ తిరిగి నిన్ను కొట్టిందనుకో ఏం జరుగుతుందో ఆంధ్రప్రదేశ్ మొత్తానికి తెలుసు. ఒకసారి ఊహించుకో.
తిరిగి నిన్ను ఎందుకు కొట్టలేదో తెలుసా? నువ్వు భర్తవనే గౌరవం, ఆమె చూపించే ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఆమె చేసే పనులు బట్టి తెలుస్తుంది కానీ ఇలా పబ్లిక్గా నడు రోడ్డు మీద చూపించలేదురా. ఈ మాత్రం కూడా తెలుసుకొని నీకు పెళ్లి పెళ్ళం ఎందుకురా?
తప్పైపోయింది గురుగారు, నా కళ్ళు తెరిపించారు. ఇప్పుడు నాకు క్లియర్ గా అర్థమైంది.
ఏమర్థమైందిరా?
పాలు పెళ్ళం ఒకటేనండి.
అయ్య బాబోయ్, అలా అని చెప్పి పాలమ్మినట్టు పెళ్ళాన్ని నమ్మేకు సంపేత్తను.
ఊరుకోండి సార్, ఎలాగమ్ముతాను.
ఆ విధంగా మీరు నాకు తెలుసు. ఒక తాగుబోతు మూర్ఖుడికి వాడి పద్ధతిలోనే వెళ్ళి మీరు నచ్చ చెప్పిన విధానం నాకు నచ్చింది. అంతేకాదు, స్త్రీల పట్ల మీకున్న అభిప్రాయాలు విన్నాక మీరంటే నాకు అభిమానం కూడా కలిగింది. మీ ఫ్యాన్ అయ్యానంటే నమ్మండి.
సూర్య ఫ్యాన్స్ అసోసియేషన్ అంట.
ఆ రోజు మిమ్మల్ని నేను కలుద్దాం అనుకున్నాను, కానీ మీరు మిస్ అయ్యారు. ఏదో ఒక రోజు మిమ్మల్ని తప్పకుండా చూస్తాననుకున్నానండి. అలాంటిది మా ఇంట్లోనే మిమ్మల్ని చూస్తాననుకోలేదు.
దిలీప్, దిలీప్, ఎవడయ్యా నాకు తెలియకుండా నా ఇంట్లో కొత్తగా దిగాడట?
నాన్న, ఈయన గుర్తుపట్టారా?
అరే ఈయన ఈయన తెలియకపోవడం ఏంటమ్మా? ఇన్ని పాలలో అంత పెద్ద ఫిలాసఫీ చెప్పాడు.
సార్, ఇతను నా ఫ్రెండ్ అండి. కొన్ని రోజులు నాతో పాటే ఇంట్లో ఉంటాడు.
కొన్ని రోజులు ఏమిటయ్యా, ఎన్ని రోజులు ఉంటాడో ఉండమను. ఇలాంటి వాడు నా ఇంట్లో ఉంటే నాకు గౌరవం పెరుగుతుంది తప్ప తరగదు. నువ్వు హ్యాపీగా ఉండు బాబు.
అలాగేనండి.
నువ్వు పదమ్మా.
చాలా ఆశ్చర్యంగా ఉంది సార్. రంగారావు గారు ఒక మనిషిని మెచ్చుకోవడం ఫస్ట్ టైం చూస్తున్నాను. నేను ఇక్కడికి వచ్చి నాలుగు సంవత్సరాలైంది. దివి ఎప్పుడు అంత ఫ్రీగా నాతో మాట్లాడలేదు. అలాంటిది మీతో ఇంత ఫ్రీగా మాట్లాడిందంటే మీ దగ్గర ఏదో విషయం ఉంది సార్.
యా రే బాబు కూతురు ఇద్దరు కలిపి ఒకేసారి సర్టిఫికెట్ ఇచ్చారు. రే రేపు ఆదివారం అమావాస్య చాలా మంచిదంట. ఫ్లాట్ కేసు ఇచ్చారా? పాలు పొంగించేస్తానా?
నువ్వు పాలు పొంగించాలంటే ముందు ఈ ఇంటి అల్లుండవాలి, అప్పుడే నీ కీసు.
అయ్యగారు పాలు.
అయ్యా పాలు
ఓరి నీ కులుకు తగలయ్యే తొందర చావరా. ఒకటి, రెండు.
ఏంట్రా ఇది? పాలు పోస్తున్నావా నీళ్లు పోస్తున్నావా?
అదేంట్రా ముసలోడా, తెల్లగా ఉంటే పాలు నల్లగా ఉంటే నీళ్ళు అని తెలుసుకోపోతే ఎలా?
ఇప్పుడు నువ్వు పోసిన పాలో నీళ్ళు తేల్చేస్తాను.
వచ్చావా? ఇంకా ఇంట్లో లేవేమో అనుకున్నావు. తీ జేబులోంచి తీ. పాలోడు కనపడితే చాలు ఆటో వాడు మీటర్ వేసినట్టు జేబులోంచి కడ్డీ ఒకటి తీస్తావు. తీసి పెట్టుకొని చూసుకో. కానీ కానీ ఏ ఇక్కడ కాదు, అక్కడ అక్కడ పెట్టుకొని చూసుకో.
ఇరవై శాతం నీళ్లున్నాయిరా కనుక నీళ్ల శాతం మినహాయించి పాల మటుకు డబ్బులు ఇస్తాను.
ఏమండి మీరు ఎలాంటి తిరగాసులు అడగండి, ఫుల్ అమౌంట్ ఇచ్చేయండి.
అయినా మేం నీళ్లు కలిపేది మీకోసమే అయ్యగారు.
మా కోసమా? ఎందుకు?
అయ్యి ఎందుకంటారేంటండి, తీసిన పాలు తీసినట్టు తాగితే అజీర్తితో చచ్చిపోతారని ఆ గుక్కడు నీళ్లు కలుపుతాం.
గుక్కిడి నీళ్లు కలిపేవో బకెట్ నీళ్లు కలిపేవో మాకు తెలుసు.
ఆ తెలిస్తే ఫుల్ అమౌంట్ ఇచ్చే.
రూల్స్ ఒప్పుకో.
రూల్స్ ఒప్పుకోవా? ఏదో ఒక రోజు నీ దగ్గర ఫుల్ అమౌంట్ వసూలు చేయకపోతే నా పేరు దేవదాసే కాదు. ఇలా ఇచ్చే డబ్బులు నువ్వు ఎక్కవే.
అయ్యి బాబోయ్, ఆ దివ్య గుడికి వస్తుందని చెప్పి ఇప్పటికే ఇరవై రౌండ్లు వేయించావరా. అసలు వస్తుందంటావా?
వచ్చుంటుందిరా, గుడికి వెళ్తున్నానని వాళ్ళ అమ్మతో చెప్పడం నేను విన్నాను.
తను చెప్పిందా వాళ్ళ అమ్మ చెప్పిందా? నువ్వు అసలు సరిగ్గా విన్నావా? ఈ మధ్య నీ బుర్ర కొంచెం. రే దివ్య, అలా నిలబడి చూస్తావేంట్రా? వెళ్ళి మాట్లాడు. ఎళ్ళు.
హలో
హలో,
టెలిఫోన్లో మాట్లాడినట్టు మాట్లాడుకుంటారంట్రా? వెళ్ళు, వెళ్ళి ధైర్యంగా మనసు కూడా చెప్పేసిరా. ఎళ్ళు.
ఎంతసేపు అయిందండి వచ్చి?
జస్ట్ ఇప్పుడే వచ్చానండి. ఏంటండి చాలా కష్టపడుతున్నట్టున్నారు?
ఈ దేవత చాలా మహిమగలది.
ఓ
ఇక్కడ దీపం వెలిగించి మనసులో ఏది కోరుకుంటే అది జరుగుతుంది.
నిజమా?
అవునండి, కానీ ఒక్క కోరిక మాత్రమే కోరుకోవాలి.
నాకున్నది కూడా ఒకే కోరికలేండి.
అయితే దీపం వెలిగించండి.
అమ్మా, నేను ఎప్పుడు ఏదీ కోరుకోలేదు, కానీ ఈరోజు మొట్టమొదటిసారిగా కోరుకుంటున్నాను. దివ్య ఎలాగైనా నాకు దక్కేలా చేయి తల్లి.
అవును, చాలాసేపు దండం పెట్టుకున్నారు. ఏదో పెద్ద కోరికే కోరుకుని ఉంటారు. ఏం కోరుకున్నారు చెప్పండి?
అది
ఒరేయ్, కనీసం చెప్పుల స్టాండ్ దగ్గరికి వెళ్ళే లోపైనా చెప్పారా బాబు?
చెప్పండి, ఏం కోరుకున్నారు?
అది నేనేం కోరుకున్నానంటే,
ఆగండి ఆగండి. అన్నట్టు ఇందాక మీకు చెప్పడం మర్చిపోయాను. మనం కోరుకున్నది బయటికి చెప్తే అది జరగదు. మీరు అనుకున్నది జరగాలి, లేకపోతే మీకే కాదు నాకు కూడా బాధే. వెళ్ళొస్తానండి.
అలాగే.
ఛ, బంగారు లాంటి ఛాన్స్ మిస్ చేసేవరా.
అవసరం లేదురా, నేను కోరుకుంది జరగకపోతే దివ్య కూడా బాధనంట. అంటే దివ్య నన్ను ప్రేమిస్తున్నానని చెప్పకుండానే చెప్పింది, అది చాలరా.